ఇట్లు జాతర కమిటీ, తూర్పు వీధి, ఏలూరు. ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం అనంతరం పందిరి రాట వేయడం జరుగుతుంది. మన గ్రామ దేవతల కృపతో మన ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల కొలుపులు జాతర అత్యంత ఘనంగా 1వ తేదీ శుక్రవారం అమ్మవారికి మంగళ స్నానం అనంతరం ఉదయం 9:59 నిమిషాలకు ఆలయంలో ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం అనంతరం పందిరి రాట వేయడం అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాము. ఇట్లు జాతర కమిటీ, తూర్పు ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల కొలుపులు జాతర అత్యంత ఘనంగా ప్రారంభం కానున్న అమ్మవారికి ముడుపు కట్టే పవిత్ర కార్యక్రమం ఈ నెల నిమిషాలకు ఆలయంలో ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం అనంతరం పందిరి రాట వేయడం జరుగుతుంది. మన గ్రామ దేవతల కృపతో ఈ జాతర కార్యక్రమాలు అత్యంత
మేము కూడా తీసుకుంటాం సార్. అందరూ కొంచెం కూడా కొంచెం దగ్గర ఉండండి.
మురళిబాబు వెనకలే వెనకాల కూర్చో.
ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల గుడి జాతర మహోత్సవం రేపు ఈ నెల 31వ తారీఖున ముడుపు కార్యక్రమంతో మొదలవుతుంది. ఈ క్రమంలో ప్రతి ఒక్కరికి ఈ తూర్పు వీధి గంగానమ్మ దేవాలయం తరపున ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మొదటగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ముడుపు కార్యక్రమాన్ని మనం అందరం చేద్దాం. ఈ యొక్క తూర్పు వీధి గంగానమ్మ తరపున ఇదే ఆహ్వానంగా భావించి ఈ ప్రింట్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్ ద్వారా అంతేనా ఈ ఆహ్వానం పంపుతాకి ముడుపు కట్టాకి కూడా సిద్ధమవుతుంది.
సార్, అసలు ఈ తూర్పువీధి జాతర ఎంతకాలంగా చేస్తున్నారు సార్? అసలు ఈ ఎన్ని సంవత్సరాలు?
తూర్పు వీధి జాతర అనేటువంటిది మా పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం అయితే ఒక 150 సంవత్సరాల నుండి దాఖలాలు ఉన్నాయి.
సార్, రేపు ముడుపు కట్టడం అంటే ఎన్ని గంటలకి సార్? అది ఏంటి? ఆ రోజు ఏ విధమైన కార్యక్రమం జరుగుతుంది అసలు, ఎక్కడ?
ముడుపు కట్టే కార్యక్రమం మన దేవాలయం ఆవరణలో ఉన్న ధ్వజస్తంభానికి అమ్మవారికి సంబంధించిన ఆహ్వానించటానికి ముడుపు అంటే ఇదిగో ఇలా చేస్తాము అనే దాని మీద అందరూ యొక్క దాంతో ధ్వజస్తంభానికి ముడుపు కట్టడం జరుగుతుంది.
కెమెరా వైపు చూసి, కెమెరా వైపు చూడమనండి
మాకు తెలిసి అలాగే ఆ ఆచారం కొనసాగింపుటానికి రేపు 30 తారీఖున ఏర్పాటు చేయడం.
సార్, తూర్పువీధి గంగానమ్మ జాతర పరిధిలోకి ఏ ఏ ప్రాంతాలు వస్తాయి సార్?
సార్, కెమెరా వైపు చూసి చెప్పండి సార్.
తూర్పు వీధి గంగానమ్మ పరిధిలోకి అని అంటే మొన్న మన ఎమ్మెల్యే గారు చెప్పారు, పూర్వం నగర పరిధి తక్కువగా ఉండేది, జనాలు తక్కువగా ఉండేవారు. ఆ రోజుల్లో ఈ తూర్పు వీధి పడమర వీధి అనేటువంటిది జనాలు పెరిగినప్పుడు అలా విభజించి కొన్ని కొన్ని ఏరియాలకి లోబడి ఇదిగో ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని ఆ యొక్క పెద్ద మనుషుల ఒప్పందంతో అనాదిగా జరుగుతుందని ఒక నానుడి. అదే మన ఎమ్మెల్యే గారు మొన్న తెలియపరిచారు.
చెప్పండి సార్.
మీరు అడిగే పరిధి ఎక్కడ, తూర్పు వీధి గడ తిరిగే పరిధి ఎక్కడ, హద్దులు అనేటువంటిది ప్రముఖంగా మీరు కానీ ఇక్కడ ప్రజలు కానీ అడుగుతున్నారు. అలా హద్దుల విషయంలో పూర్వం నుండి అనాదిగా వస్తున్న విషయంగానే ఈ పరిధులు మన 26వ తారీఖున పడమర వీధి ముడుపు కట్టే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు వివరంగా వివరించి చెప్పారు. అలాగే 2018లో మన గెడ సంచార పరిధిలో రాత్రి 12 1 గంటకి ఇది మాది కాదు, మా ఏరియా కాదు అనే దాని మీద అక్కడున్న వయసులో 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఇది మన తూర్పు వీధి, ఎవరు తిరిగినా కూడా అమ్మవారు ఇది ఇక్కడ తూర్పు వీధి కూడా రావచ్చు. ఒక రోడ్డుకి ఇటేపు తూర్పు వీధి అంటారు, ఇటేపు పడమర వీధి అంటారు. అలా కాకుండా అందరూ కూడా అభిమానంతో ఆ రోడ్డు మీద మేమున్నాం అనేటువంటిది, ఇద్దరు జాతరలు తిరగాలి ఈ రోడ్డు మీద అనేటువంటిది ఆ రోజున 80-90 ఏళ్ళ వయసు వాళ్ళు సూచించి అందరికీ తెలియపరిచారు.